రక్తస్రావము కలిగిన స్త్రీ. అదే మత్తయి సువార్త 9వ అధ్యాయము 22లో, మార్కు సువార్త 5:34లో. ఇక్కడ రక్తస్రావము కలిగిన స్త్రీని మనము ఆమెలో ఉన్న విశ్వాసాన్ని చూస్తున్నాం. ఆమె విశ్వాసముతో ప్రభు దగ్గరకు వచ్చింది. 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతూ ఉంది. ఆమెకు స్వస్థత లేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఆమెకున్నదంతా కూడా ఖర్చు పెట్టుకొని బాధపడుతుంటే లాస్ట్కి ప్రభువునందు విశ్వాసం వచ్చింది. చాలామందిని చూస్తాం, మా కొరకు ప్రార్థన చేయండి, మా వ్యాధులు తగ్గాలి, మా బాధలు పోవాలి అంటూ ఉంటారు. కానీ వాళ్ళలో ఏముండదు? విశ్వాసం ఉండదు. నీకు ఎంత విశ్వాసము ఉంటే అంతగా నీవు కార్యము చూడగలవు. నీ విశ్వాసమే నీకు స్వస్థత కలుగజేస్తుంది. చూడండి, నీ విశ్వాసము కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, సమాధానము గలదానవై వెళ్ళుము అంటాడు. అంటే ఇంతకాలం ఆమెకు సమాధానం లేదు, కానీ ప్రభైన యేసుక్రీస్తు ఆమె ప్రభువు దగ్గరకు వచ్చింది. ఆమెలో ఉన్న ఆ రక్తపు స్రావ రోగము 12 సంవత్సరాల నుండి బాధపడుతున్న ఆ వ్యాధి నుండి విముక్తి చెంది. ఎలాగో తెలుసా? ఆమె ప్రభువునందు విశ్వాసం ఉంచింది. హల్లెలూయా. ఇంకా మనము నాలుగోదిగా చూస్తే మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనంలో కనాను స్త్రీని చూస్తాం మనం. అక్కడ ఎవరిని చూస్తాం? కనాను స్త్రీని చూస్తున్నాం. ఆమె కుమార్తెకు దయ్యం పట్టిందని ఆమె ఎంతో విశ్వాసముతో ప్రభు దగ్గరికి వచ్చింది. అంతకుముందు ఏ చేయించుండొచ్చు, కానీ వాటి వలన ఆమె కుమార్తెలో ఉన్న దయ్యము వదిలిపోలా. అయితే లాస్ట్గా ప్రభు దగ్గరికి వచ్చి విశ్వాసముతో, అయ్యా ఇదిగో నా కుమార్తెకు దయ్యం పట్టింది అన్నప్పుడు చూడండి, మరి రొట్టె ముక్కలు, నా పిల్లలు తినే రొట్టె ముక్కలు కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదన్నప్పటికీ నిజమే ప్రభా, రొట్టె ముక్కలు బల్ల కింద పడినప్పుడు కుక్క పిల్లలు ఏరుకుని తింటాయి కదయ్యా. ఆ మాటకు కూడా ఆమె బాధపడకుండా తగ్గింపు జీవితం చూస్తున్నాం మనం అక్కడ. అయితే ఆమె ఇప్పుడు ఆమె కోరుకుంటుంది ఏంటంటే ఆమె కుమార్తెకు దెయ్యం వదిలిపోవాలని, లేకపోతే చనిపోతుంది ఆమె బిడ్డ. అయితే ప్రభువునందు విశ్వాసం ఉంచింది. ఆమె ఏమి పట్టించుకోవట్లా, ప్రభువు నా బిడ్డను స్వస్థపరుస్తాడు.
ఏ వస్తున్నా కూడా అవేమీ పట్టించుకోవట్లే. నా ప్రభు నా బిడ్డను స్వస్థపరుస్తాడని గోజాడి ప్రభువును వేడుకుంటుంది, ప్రార్థన చేస్తుంది, ప్రభువును అడుగుతుంది. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడును. ఎంత గొప్ప విశ్వాసమో చూడండి. కానాని స్త్రీని కూడా నేను ఇశ్రాయేలు ప్రజల్లో ఎక్కడ కూడా చూడలేదు ఇంతటి విశ్వాసాన్ని. ఆమె అంతగా ఆవగింజంత విశ్వాసం అంటే నీవు గొప్ప కార్యాన్ని చూడగలవు. అంటే అంత కూడా మనకు ఉండటం లేదని దేవుడు పదే పదే మనల్ని ప్రోత్సాహపరుస్తున్నాడు. విశ్వాసమే ప్రతి కార్యం చూడాలి అన్న. ఇంకా మనము చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, సెరసాల నాయకుడు విశ్వాసం చూడండి. పౌలు సీలలు అక్కడ అపోస్తుల కార్యము 16:31 నుండి చదువుకుంటే మనకు కనబడుతుంది. అక్కడ విశ్వాసాన్ని చూస్తున్నాడు దేవుడు. ఆ నాయకుడు ఆ రాత్రికాల సమయంలో పౌలు సీలలు చేసిన గొప్ప ప్రార్థన ఆరాధన, ఆ సెరసాలు పునాదులు కదిలించబడినప్పుడు వారు పౌలు సీలల యొక్క దేవుని యందు విశ్వాసం ఉంచినట్లుగా మనం చూడగలుగుతున్నాం. వారి విశ్వాసం వారికి ఏం చేసింది అయ్యానంటే వారికి రక్షణ కలుగు చేసింది. చూడండి, విశ్వాసము ద్వారా మనం ఎన్ని గొప్ప కార్యాలు చూడగలుగుతున్నాం చూడండి. ఇంకా మనం చూస్తే ఆరోదిగా అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 14లో లూదియ, ఆమె చక్కటి విశ్వాసాన్ని అక్కడ కనపరుస్తుంది. దేవుని మాటల యందు పౌలు వాక్యాన్ని విత్తుతున్నప్పుడు విశ్వాసముతో ఆయన మాటలు లక్ష్యం పెడుతుంది. మనకు విశ్వాసం ఉండాలి. ఆయన మాటల యందు ఎప్పుడైతే విశ్వాసము కలిగి, విశ్వాసం వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆయన మాటలు వింటుంది, విశ్వాసము కలిగి నడుచుకుంటుంది. ఆ విశ్వాసం ఆమెను ఎక్కడికి నడిపించిందయ్యా అంటే తన కుటుంబం అంతటిని రక్షించుకునే కృపలోనికి నడిపించింది. అంత గొప్ప విశ్వాసాన్ని మనము, నీవు నేను మనందరము కూడా కలిగి ఉంటే మన కుటుంబాలు ఎప్పుడో రక్షించబడేవి. ఏదో ఊరికే వస్తున్నాం వెళుతున్నాము కానీ ప్రభువునందు ఆయన మాటల యందు విశ్వాసముంచాలి, భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు మన కుటుంబం అంతా కూడా ప్రభావితం చేయబడుతుంది. ఏడవదిగా చూస్తే అపోస్తుల కార్యం 16:7 వచనం.
చూడండి, బలహీనమైన పాదములు కలిగిన వ్యక్తి, అతడు ఊచచేలు అంటే పోలియా అనుకోవాలి మనం. చిన్న వయసులోనే మరి అతడి కాళ్ళు సన్నగా ఉండేవి. బలహీనమైన పాదములు కలిగిన ఆ వ్యక్తి పౌలు బోధిస్తున్నప్పుడు ఆ గుంపులో ప్రజలలో ఇతడు కూర్చున్నట్లుగా మనం చూడగలుగుతాం. అయితే తనకు విశ్వాసం ఉందని పౌలు గ్రహించాడు. అయితే మీరు ఎవరైనా మీకు విశ్వాసం ఉంటే చేతులు ఎత్తండని అన్నప్పుడు ఆ వ్యక్తి చేతులు ఎత్తినట్లుగా మనం చూడగలుగుతాం. ఆ వ్యక్తికి ఆశ ఉన్నట్లుగా, ఆ వ్యక్తి ఆసక్తిగా ఉన్నట్లుగా పౌలు గ్రహించగలిగాడు. వెంటనే అతడు స్వస్థత పొందుకోవడానికి అర్హత అతనికి ఇవ్వబడింది. ప్రియ దేవుని బిడలారా, అతని విశ్వాసమే బలహీనమైన పాదములు బలాన్ని పొందుకొని నరములు, కండ్రములు, ఎముకలు అన్నీ కూడా పుష్టి పొందుకొని దేవుని మహా యొక్క శక్తిని, కృపను, అనుగ్రహం పొందుకొని అతడు లేచి నిలబడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. విశ్వాసము చూడండి, ప్రతి కార్యమును జరిగిస్తుంది. విశ్వాసం ఉంటే చాలు, నువ్వు ఏ కార్యమునైనా సాధించగలవు. ఎంత గొప్ప బలహీనత నుండైనా విడుదల పొందగలవు. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.